నమో వెంకటేశాయ. ప్రఖ్యాతిగాంచిన దేశ విదేశాల్లో స్వామివారి లడ్డూ ప్రసాదం అంటే తిరుపతి లడ్డూ ప్రసాదానికి ఒక ప్రత్యేకత ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం అంటే కోట్లాది హిందువులు ధార్మికంగా ఇష్టపడుతూ అభిమానించేటువంటి లడ్డూ ప్రసాదాన్ని ఇవాళ నాలుగు రోజుల నుంచి విపరీతమైనటువంటి చర్చ నడుస్తుంది. ఏది ఏమైనా రాజకీయాలకు అతీతంగా అతీతంగా మేము కోరుకునేది ఏంటంటే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బ్రాహ్మణ సంఘ సంఘం తరఫున మేము మాట్లాడేది ఏంటంటే, హిందూ సమాజం యొక్క భావోద్వా భావోద్వేగాలకి ఇబ్బంది కలిగే విధంగా ప్రభుత్వాలు నడుచుకోకుండా దాని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి ఎవరైతే దుర్మార్గపు చర్య తీసుకున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అది ఎవరైనా ఎటువంటి వాళ్ళైనా ఆ కాంట్రాక్టర్పై చర్య తీసుకొని చర్య తీసుకోవాలి. ఇది కోట్లాది హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా గత నాలుగు రోజులుగా జరుగుతుంది. దీని ఇదే నడుస్తుందా, దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఇంకేమైనా మతాతీత శక్తులు ఉన్నాయా, దాని కూడా దాని మీద కూడా పూర్తి ఎంక్వైరీ చేసి దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఆ ఒక్క దేవాలయమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రెండు రాష్ట్రాల్లో ఉన్న దేవాలయాలు మొత్తం కూడా ఫుడ్ కమిటీలు ఏర్పాటు చేసి ఖచ్చితంగా లడ్డూ ప్రసాదాల మీద కానివ్వండి, వేరే ప్రసాదాల మీద కానివ్వండి, పూర్తిగా కమిటీ వాళ్ళు చూసుకొని ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా, ఎటువంటి తప్పులు లేకుండా భక్తులకి ప్రసాదాన్ని అందించాలని చెప్పేసి చిన్న దేవాలయాల దగ్గర నుంచి పెద్ద దేవాలయాల వరకు కూడా పరిపూర్ణటువంటి కార్యక్రమం తీసుకోకపోతే ఈ హిందూ ధర్మం మీద ఒక విధమైనటువంటి ప్రచారం జరుగుతుంది, దేవాలయాలు దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దేవతామూర్తుల యొక్క ఆరాధ్యదైవమైనటువంటి ప్రసాదాలని ఖచ్చితంగా జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం అందరి మీద ఉందని చెప్పేసి మనం చేస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వాలు దీని మీద కఠిన చర్యలు తీసుకోకపోతే ముందు ముందు ఇదే అలవాటైతే ఇంకా విపరీతమైన ధోరణులు ఏర్పడతాయి. దేవాలయాల మీద వాటి ప్రభావం ఉంటుంది. అసలే ఇప్పటికే రాజకీయ ప్రభావం ఏర్పడి ఎండోమెంట్ ప్రభావం ఈ గుళ్ళ మీద ఏర్పడి స్వేచ్ఛగా స్వచ్ఛందంగా ఏ కార్యక్రమం తీసుకోలేని పరిస్థితి ధర్మదాయకర్తలకు ఉంది. ఆ పరిస్థితి లేకుండా ఇండివిజువల్గా దేవాలయాలు స్వతంత్రంగా ఉండాలని చెప్పేసి, అర్చకులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలని చెప్పేసి, ధర్మకర్తలకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలని చెప్పేసి, ఎటువంటి ఒడిదుడుకులు జరగకుండా ప్రభుత్వాలు కాపాడాలని చెప్పేసి హిందూ ధర్మ పరిరక్షణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయనమ. ఓం నమో వెంకటేశాయ. ఆ దేవదేవుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి అకృత్యాలను చూస్తుంటే భక్తుల మనోభావాలు, దేశంలో ఉన్నటువంటి, కంట్రీలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతిని అలాంటి దుశ్చర్యలు పాల్పడిన వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరపున, తర్వాత భక్తుల తరపున బ్రాహ్మణ సంఘం, వైష్ణవ సంఘం మొత్తం అందరూ ఏకమయ్యి భక్తుల స్వామివారి భక్తులుగా మేమందరము కోరుకునేది ఏంటంటే, అలాంటి చర్యలు చేసిన వాళ్ళ ఏ ప్రభుత్వాలనైనా కూడా కఠినంగా శిక్షించి, దోషుల్ని శిక్షించి స్వామివారి ప్రసాదంలో ఎక్కడా తేడా లేకుండా అప అపర రామానుజుడైనటువంటి రామానుజాచార్యులు వెయ్యి సంవత్సరాల క్రితమే స్వామివారి యొక్క కీర్తిని చాటినటువంటి మహానుభావుడు రామానుజాచార్యులు గారికి కూడా మనసు బాధపడుతుంటుంది ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు. అందులో ఈ మన తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచ దేశాల్లో కూడా ఒక ప్రఖ్యాతి, ఒక పేరు, ఒక విశిష్టత, ఒక సాంప్రదాయము, వైష్ణవం, వైష్ణవత్వము, ఒక ఆధార, ఒక ధర్మ ధార్మిక సంస్థగా ఎదుగుతున్నటువంటి సంస్థలో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేమందరం ఆ దేవదేవుని కూడా ప్రార్థన చేసుకుంటూ పాశ్చాత్తాపడుతూ ఓం నమో వెంకటేశాయ అని తలుస్తున్నాం. ప్రార్థన చేద్దాం అందరం కూడా భక్తులు.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
మంగా పద్మావతి సమేత శ్రీమద్ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాలకి మనసా వాచా కర్మణ ప్రణమిలుతూ నేడు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అపచారాలు ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగానైనా జరగనివ్వండి, భవిష్యత్తులో అలాంటి అపచారాలు జరగకుండా స్వామివారికి నిర్వహించేటువంటి సేవా కార్యక్రమాలు ఎప్పుడూ కూడా శాస్త్రబద్ధంగా సాంప్రదాయబద్ధంగా జరిగే విధంగా పాలక మండళ్ళన్నీ కూడా తగిన తగు నిర్ణయాలు తీసుకోవాలి. కఠినమైనవన్నీ నిర్ణయాలు తీసుకుంటే కానీ ఆలయాలు చక్కగా ధార్మికంగా వారి యొక్క సాంప్రదాయ ప్రకారం నిర్వహిస్తేనే భక్తులకు కానీ భగవంతుడికి కానీ చక్కగా అనుకున్నటువంటి కార్యాలు నెరవేరటం స్వామివారి యొక్క అభిష్టం సిద్ధిస్తుంది. అంతేకాని ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వారు చేసుకుంటూ పోతే స్వామివారికి జరగాల్సినటువంటి ఆచారాలు కానీ ఉపచారాలు కానీ ఎక్కడైనా క్షీణించినట్లయితే వాటి ప్రభావం భక్తుల మీద పడుతుంది. ఆ ప్రభావం రాష్ట్రం మీద, దేశం మీద, ప్రపంచం మీద పడి సకాలంలో వర్షాలు పడక అందరం కూడా నానా రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రపంచాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అందుకు భాగంగానే స్వామివారికి జరిగేటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నిర్వహించే విధంగా ఎవరైతే అపచారాలు చేశారో వారందరికీ కూడా తగు రీతిలో శిక్షించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బ్రాహ్మణ సంఘం తరపున అలివేలు మంగా పద్మా వెంకటేశ్వర స్వామికి.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు వింజమూరి మురళీకృష్ణమాచార్యులు. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బ్రాహ్మణ సంఘ లోన్స్ విభాగ ప్రముఖు. ఈరోజు గత కొద్ది కాలంగా మనం చూస్తున్నాము, తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి సాక్షాత్ కలియుగమైనటువంటి ఆ శ్రీవారికి పెట్టేటువంటి నైవేద్యంలోనే అనేక రకాల అపచారాలు జరుగుతున్నాయని, వివిధ రకాల జంతువుల నుంచి వస్తున్నటువంటి కొవ్వు పదార్థాలతోటి వాటి నూనెలతోటి స్వామివారికి నివేదిస్తూ ఉన్నటువంటి అత్యంత పవిత్రమైనటువంటి ఆ లడ్డు ప్రసాదంలో కూడా వాటిని కలుపుతున్నారని చెప్పేసి వివిధ రకాల వార్తలు వస్తున్నాయి. దీనికంతా కూడా మూల కారణం ఏంటి అంటే, గత కొంతకాలంగా అక్కడ అనేక అనేక రకాల అపచారాలు జరుగుతున్నా కూడా దాన్ని ఎవరూ కూడా పట్టించుకోకపోవడము, దాన్ని ప్రశ్నించకపోవడము, మరియు ధార్మిక సంఘాలతో కానీ లేకుంటే స్వామివారి మీద ఎటువంటి భక్తిభావం కానీ లేనటువంటి వారందరూ కూడా తీసుకొచ్చి అక్కడ టీటీడీ పాలక మండలిలో వారిని నియమించడం ద్వారా స్వామివారికి వారి భక్తిభావం లేకపోవడం పైగా స్వామివారికి ఏదో రకమైనటువంటి వారి భక్తులకి స్వామివారికి ఏదో రకమైన హాని చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా కావాలని ఉద్దేశపూర్వకంగానే ఇటువంటి సైద్ధాంతిక కుట్రలు చేస్తున్నారు. మేము పరి పరిపూర్ణంగా నమ్ముతున్నాము. మనకి తెలిసి ఒక్కటి అప అపచారం జరిగింది, ఇంకా తెలియకుండా ఎన్నో ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి మీద కూడాను ఎంక్వైరీ చేసి వాటిని కూడా త్వరితకాలంలోనే బయటికి తీసుకొచ్చి ఎవరైతే దీన్ని ఉద్దేశపూర్వకంగా లేదా చేశారో వారందరూ కూడా శిక్షించాలని, అలాగే స్వామివారికి బయట స్వామివారి కోసం ఎంతోమంది ప్రతినిత్యం కూడా వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో స్వామివారిని దర్శించుకోవడానికి వస్తుంటారు భక్తులు. వారందరూ కూడా స్వామివారి యొక్క భక్తి భావాన్ని పెంపొందించే విధంగా అక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిలబెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ప్రతినిత్యం కూడా టీవీలో టీటీడీ గురించి తెప్పమంటే ఈరోజు హుండీ ఆదాయం అంత వచ్చింది, లడ్డు ఆదాయం ఎంత వచ్చిందని చెప్తున్నారు తప్పిస్తే స్వామివారి యొక్క విశిష్టత గురించి, స్వామివారి యొక్క ఆయన యొక్క శక్తిభావం గురించి తెలియజేయడం లేదు. కాబట్టి భక్తులకి ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క మహిమను తెలియజేసేటువంటి వార్తల్ని, ఆయన విశేషాలను తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. దీని మీద త్వరితగతిలో అందరూ కూడా ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యులు వారిని కూడా శిక్షించాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా స్వామివారికి స్వామివారి మీద భక్తి ఉన్నటువంటి వారిని వారికి మాత్రమే ఈ యొక్క ఆలయ పరిరక్షణ అప్పచెప్పాలని, ఏవైతే హిందూ సంఘాలు కానీ లేకుంటే హిందూ పీఠాధిపతులు ఉన్నారో వారికి ఇలాంటి దేవాలయ పరిరక్షణ అప్పచెప్పాలని, అప్పుడు మాత్రమే హిందూ దేవాలయం మీద జరుగుతున్నటువంటి సైద్ధాంతిక సైద్ధాంతికపరమైనటువంటి దాడులు ఆగుతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. అటువైపు అటువైపుగా ప్రభుత్వం కూడా అడుగులు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ JAC మీద మన విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఐఎన్టీయూసీ అనుబంధ సంఘం three twenty seven union secretary general Sridhar గారు కామెంట్ చేస్తూ, ఈ జేఏసీలో కేవలం మూడు సంఘాలే ఉన్నాయి, ఈ మూడు సంఘాల వల్ల ఏమవుతుంది అనేది విమర్శ, చాలా తీవ్రమైనటువంటి విమర్శ చేశాడు. ఆ విమర్శని మా జాయింట్ యాక్షన్ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా eleven not four three twenty seven union లేకుండా ఈ వ్యవస్థలో ఈ విద్యుత్ సంస్థలు ఏది కూడా విజయవంతం కాదు, సక్సెస్ కాదు అనే విషయాల్ని ఒకటి రెండు సార్లు చెప్పారు. అట్లాగే అవసరమైతే మెరుపు సమ్మె కూడా చేస్తామని కూడా చెప్పారు. సంతోషం, కార్మికుల కోసం మెరుపు సమ్మె చేస్తానంటే అంతకంటే మించిందేమీ సంతోషకరమైన వార్త ఏమీ లేదు మా జేఏసీకి. కానీ మీ యూనియన్ ఏర్పడినటువంటి ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడైనా విద్యుత్ సంస్థలో మీరు సమ్మె చేశారా? మెరుపు సమ్మె సంగతి తర్వాత వదిలేయండి, సమ్మె చేశారా అనేది మేము సూటిగా మా జేఏసీ నుంచి మిమ్మల్ని ప్రశ్నించదలుచుకున్నాం.
అట్లాగే అసలు ఈ రెండు సంఘాలు లేకుండా ఈ వ్యవస్థ మారదు అని చెప్పారు. గతంలో కూడా చెప్పారు, ఇప్పుడు చెప్పారు. మేము దీనిని మేము సూటిగా చెప్తా ఉన్నాం. విద్యుత్ సంస్థలో ఏపీఎస్ఈబీగా ఉన్నప్పుడు ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల కోసం కనీస వేతనాలు రావాలి అని అడుగుతూ ఉంటే వీళ్ళ అడ్డ మీద కూలోళ్ళు వీళ్ళకి కనీస వేతనాలు వస్తాయని చెప్పేసి ప్రశ్నించారు. నవ్వారు మమ్మల్ని చూసి. కనీస వేతనాలు సాధించాం. తర్వాత ఈఎస్ఐ పిఎఫ్ కోసం మేము ట్రై చేస్తూ ఉంటే ఈఎస్ఐ పిఎఫ్ వస్తుందా, వీళ్ళ అడ్డ మీద కూలోళ్ళు వీళ్ళకి వస్తుందా అని చెప్పేసి అని అన్నారు. ఖచ్చితంగా విద్యుత్ సౌధ ముట్టడించాము, ఎన్పిడిసి అది సిపిడిసిఎల్ ఆఫీసుని సింగరేణి భవన్ ముట్టడించాము. ఆ రకంగా ఈఎస్ఐ పిఎఫ్ సాధించాము. ఆ ఈఎస్ఐ పిఎఫ్ వల్లనే కదా ఈ రోజున ఆర్టిజన్స్ అనేది వచ్చింది. అప్పుడు కూడా మీరు హేళన చేశారు, ఇలా వలన అవుతుందని. మా రెండు సంఘాలు లేకుండా ఈ వ్యవస్థే మారదు, ఈ వ్యవస్థలో ఏమన్నా జరుగుద్దని కూడా అన్నారు. నిజంగా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల ఆరు సంవత్సరంలో ఏడు వేల నూట పద్నాలుగు పోస్టులు బయట వాళ్ళతో రిక్రూట్మెంట్ చేస్తానని చెప్పేసి నోటిఫికేషన్ వేస్తే ఆ నోటిఫికేషన్కు వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున పోరాటం చేశాము. నోటిఫికేషన్ తిరగరాపించాము. అప్పట్లో ఉన్నటువంటి ట్రాన్స్కో సీఎండి శ్రీమతి రేచల్ చటర్జీ గారి ఆధ్వర్యంలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న నోటిఫికేషన్ రద్దు చేపించాము. ఆ రకంగా ఏడు వేల నూట పద్నాలుగు పోస్టులు ఎగ్జిస్టింగ్ కాంట్రాక్ట్ వర్కర్స్ తోటికే నింపించాము. అది మీరు మర్చిపోయారు. మరి అప్పుడు మీరు లేరు కదా, మీరు లేరు, మీ సోదర సంఘం పెద్ద సంఘం అని చెప్పుకుంటున్నట్టు వాళ్ళు లేరు. అప్పుడు అది సాధించాం కదా, మరి అది మీరు లేకుండా సాధించి అది కూడా మర్చిపోతే ఎట్లా? ఇక మేము లేకపోతే వ్యవస్థే లేదన్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నా, మీరు లేకుండా వ్యవస్థ లేదని అంటే అర్థం నైన్టీ నైన్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ట్రైపార్టైట్ అగ్రిమెంట్ మీద సంతకం చేసింది మీరు కాదా? ట్రైపార్టైట్ అగ్రిమెంట్ మీద సంతకం చేసిన తర్వాతే కదా అప్పటి వరకు ఉద్యోగులకు ఉన్నటువంటి జీపీఎఫ్ పోయి ఈపీఎఫ్ వచ్చింది. అంటే వ్యవస్థని మీరు మెరుగుపరిచారా, నాశనం చేశారా? లేదనుకుంటే ఇప్పుడు వరకు ఉద్యోగులకి అందరికీ జీపీఎఫ్ వచ్చేది. ఈ రోజున పీఆర్సీలో రెండు వేల కనీసం రెండు వేల నాలుగు వరకు ఉన్న ఉద్యోగుల కన్నా జీపీఎఫ్ ఇవ్వండి అని చెప్పేసి దేహి అని అడుకోవాల్సినటువంటి పరిస్థితి ఎవరి వలన వచ్చింది? మీరు కాదా ట్రైపార్టైట్ అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టింది? మరి ఏదో ఈ రోజున జేఏసీలో మూడు సంఘాలు మూడు సంఘాలు మూడు సంఘాలు కాదు, ఒక అసోసియేషను, ఆరు ట్రేడ్ యూనియన్స్ ఉన్నాయి, మొత్తం కలిపితే ఏడు ఉన్నాయి. ఒకసారి మీ దగ్గరికి వచ్చినటువంటి లెటర్ ప్యాడ్ని మీరు పరిశీలన చేయండి. ఇక మీరు లేకపోతే వ్యవస్థ మారలేదన్నారు కదా, నేను చెప్పినట్టు వన్ టూ త్రీ ఫోర్ అన్నీ మారినాయి, భవిష్యత్తులో కూడా మారుతుంది. ఇకపోతే మీరు గుర్తింపు సంఘాలు పెద్ద సంఘాలు అనుకుంటున్నారు, దేనికి గుర్తింపు సంఘాలు? మీరు మీరు అన్ని ఎన్నికల్లో గెలిచారా? ఎట్లా తెచ్చుకున్నారు? పైరువీలు చేసి తెచ్చుకున్నారు. మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు వచ్చింది, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే టీడీపీ ప్రభుత్వానికి అధికారం వచ్చింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉంటే టీఆర్పీకేఎస్కి వచ్చింది తప్ప మీరు ఎన్నికల్లో గెలిచిన బాబత్ కాదు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మీకు ధైర్యం ఉంటే ఈ విద్యుత్ సంస్థలు ఎన్నికలకు గుర్తింపు ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వమని చెప్పేసి మీరు లెటర్ ఇవ్వండి. మీరు ఇస్తారా, మీ సంఘం నాయకులు ఇస్తారా? ఇవ్వండి. ఆ సందర్భంగా ఆర్టిజన్స్ అందరికీ కూడా ఓటు హక్కు ఇచ్చే విధంగా కూడా మీరు లెటర్ ఇవ్వండి. అంతే తప్ప మా రెండు సంఘాలు లేకుండా వ్యవస్థే మారదు, వ్యవస్థ మారకపోతే ఇంకేమీ లేదనేది తప్పు. కార్మికులను తప్పుదారి పట్టించడం, పోరాటాలకు వెళ్ళేటువంటి ఎవరైతే పోరాటాలు చేసి తన కన్వర్షన్ సాధించుకోవాలని చెప్పేసి ఆర్టిజన్స్ పట్టుదలతో ముందుకు వస్తూ ఉన్నారో అటువంటి ఆర్టిజన్స్ని మీరు నర్వ చేయొద్దు, బలహీనపరచొద్దు. మీకేమన్నా శక్తి ఉంటే, ఆర్టిజన్స్ పట్ల మీకేమన్నా గౌరవం ఉంటే, ఆర్టిజన్స్ యొక్క కుటుంబాలు బాగుపడాలనే నమ్మకం ఉంటే తక్షణమే మీరు కూడా ఈ జేఏసీకి సపోర్ట్ చేయండి. మీరే కాదు, ఈ సంస్థలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల సహకారం తీసుకుంటాము, అసోసియేషన్స్ సహకారం తీసుకుంటాము, ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళందరూ సహకారం తీసుకుంటాము. ఆ రకంగా సహకారం తీసుకుని ఈ జేఏసీ కన్వర్షన్ సాధించి తీరుద్దని చెప్పేసి కూడా మీ దృష్టికి మేము తీసుకొస్తా ఉన్నాం. అయితే ఇది సాధ్యమా? సాధ్యమంటే ఏది సాధ్యంగా? తెలంగాణ వస్తుంది అనేది సాధ్యం అనుకుని చేశారా కేసీఆర్ పోరాటం? సాధ్యమైంది కదా, సాధ్యం కాలే. మరి అది తెలంగాణ అంత పెద్ద రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎదుర్కొని సాధించినట్టు తెలంగాణ సాధ్యమైనప్పుడు ఇరవై వేల మంది ఎగ్జిస్టింగ్ ఆర్టిజన్స్కి కన్వర్షన్ రాకపోవడం సాధ్యం కాదని ఎట్లా చెప్పగలుగుతున్నారు? అంటే మీ మనసులో మాట ఈ ఆర్టిజన్స్కి ఎవరికి కూడా కన్వర్షన్ కాదు, కన్వర్షన్ కాకూడదనే ఉద్దేశంతో మీ మనసులో ఉన్న మాటని ఇండైరెక్ట్గా చెప్పారు. మేము చెప్తా ఉన్నాం ఇప్పుడు కన్వర్షన్ సాధ్యమే. ఈ చరిత్రలో ఉన్నదాన్ని యాజ్ it ఈస్గా రూల్స్ రెగ్యులేషన్స్ తోటి పని లేదు. కార్మికులందరూ ఐక్యంగా ఉండి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా జీపీఎఫ్ కావాలని, మరి జీపీఎఫ్ సాధ్యమా? సాధ్యం కాదని మీకు తెలుసు కదా, మరి డిమాండ్ ఎందుకు పెట్టారు? అంటే యాభై మూడు వేల మంది ఉద్యోగులను మోసం చేయటమే కదా మీరు. అంటే మీరు చేస్తేనేమో న్యాయమును, మేము చేస్తేనేమో అన్యాయమునా? సామెత ఉంది, మోటు సామెత, అది చెప్పకూడదు, చెప్తే బాధపడతారు మీరు. అందుకోసమని ఇట్లాంటి విషయాల విషయంలో మేము చెప్పదలుచుకున్నాము, శక్తి వంచన లేకుండా కృషి చేస్తాము. ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా వాళ్ళ యొక్క కుటుంబాలు బాగుపడాలనే సిద్ధశుద్ధితో పనిచేయడానికి సిద్ధంగా వచ్చారు. వాళ్ళకి మీ చేతనైతే సపోర్ట్ చేయండి, చేతనైతే సహకరించండి, చేత కాదనుకుంటే గమ్మున ఉండండి, సూచనలు సలహాలు ఇవ్వండి. అంతే తప్ప మిగిలినటువంటి ఏ విషయాల్లోనూ కూడా మీరు ఈ రకమైనటువంటి కామెంట్స్ అంత మంచి కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. మరి ఏపీఎస్ఈబీ రూల్స్ అంటున్నారు, అంటే ఆర్టిజన్స్కి ఏపీఎస్ఈబీ రూల్స్ వర్తిస్తాయా? కొన్ని మీ లెక్కల ప్రకారంగా స్టాండింగ్ ఆర్డర్ మీద సంతకాలు పెట్టింది మీరే కదా ఆ రోజునే. ఐదు సంవత్సరాలకు ప్రమోషన్ ఇవ్వాలని, లేదనుకుంటే వీళ్ళకి గ్రేడ్ చేంజ్ చేయాలని, ఇంక్రిమెంట్ ఇవ్వాలని ఆ రోజు స్టాండింగ్ ఆర్డర్ మీద సంతకాలు పెట్టింది కూడా మీరే కదా. మరి అప్పుడు దాంట్లో ఏపీఎస్ఈబీ రూల్స్ ఐదు సంవత్సరాల తర్వాత వస్తాయని చెప్పేసి ఎక్కడన్నా రాశారా? చూపియండి స్టాండింగ్ ఆర్డర్లు ఎక్కడన్నా.
లేదు. మరి లేనటువంటి దాన్ని ఏపీఎస్సిబి రూల్స్ వస్తే కన్వర్షన్ వస్తుంది అంటారు. అసలు ఏపీఎస్సిబి రూల్స్ వస్తాయనేది కన్వర్షన్ మీరు చేసినటువంటి స్టాండింగ్ ఆర్డర్లో లేనప్పుడు ఎట్లా వస్తుంది అనేది మా ప్రశ్న. కాబట్టి ఈ చరిత్రలో పోరాటాలకు మించినటువంటి హిస్టరీ ఏమీ లేదు. అందుకోసం ఇరవై వేల మంది ఆర్టిజన్స్, ఇరవై వేల మంది యొక్క ఆర్టిజన్స్ యొక్క కుటుంబాలు, ఈ ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అనేక సంఘాలు, అసోసియేషన్స్ యొక్క సభ్యుల యొక్క సహకారంతో ముందుకెళ్తాము. ఖచ్చితంగా కన్వర్షన్ సాధించి తీరుతాము. రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాము, యాజమాన్యాల మీద ఒత్తిడి చేస్తాము. అవసరమైతే ఏ త్యాగాలకైనా సిద్ధపడడానికి JAC నాయకత్వం సిద్ధంగా ఉంది. భవిష్యత్తులో ఇట్లాంటి పొరపాటు మాటలు మాట్లాడకుండా మీకు చేతనైతే సహకరించండి, లేదనుకుంటే కనుక ఇక ఏం చేయాలనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. అది మీ ఇష్టానికి వదిలేస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you.